హలో అందరికి, welcome to Tanuku local properties. మీకోసం తక్కువ బడ్జెట్ లో మరొక న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకుని వచ్చేసాం. ఈ హౌస్ వచ్చి కేవలం 98 గజాల్లో పడమర ఫేసింగ్ లో 2 BHK ని నిర్మించారు. ఈ హౌస్ ఎలివేషన్ డిజైన్ అయితే చూడడానికి చాలా అందంగా, చక్కగా ఉంది. మెయిన్ డోర్ దగ్గర ఎంట్రన్స్ కి వస్తే క్లాసిక్ టైల్స్ లుక్ లో ఇచ్చేసారు. And front pure teak wood door తో north side 2 feet gap set back కూడా ప్రొవైడ్ చేశారు. హాల్ కి వస్తే 13 into 7 size లో మంచి పెయింటింగ్ అండ్ సీలింగ్ వర్క్ తో, కలర్ఫుల్ లైట్స్ తో టీవీ సెటప్ కూడా ప్రొవైడ్ చేసేసారు. హాల్ నుంచి బెడ్రూమ్ కి వెళ్ళడానికి 4 ఫీట్ గ్యాప్ కూడా ఇచ్చేసారండో ఇక్కడ మనకి. ఇప్పుడు మీరు చూస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సైజ్ వచ్చి 9 ఇంటూ 10. వెంటిలేషన్ కోసం south side window, shelves, false ceiling, lights, ceiling work తో బెడ్రూమ్ కూడా చాలా చక్కగా ఉంది. ఇక్కడ మనకి టూ బెడ్రూమ్స్ కి మధ్యలో కామన్ వెస్ట్రన్ వాష్రూమ్ ని ప్రొవైడ్ చేశారు. బయట వాష్ బేసిన్, వాల్ కి టైల్స్ వర్క్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చి మన మాస్టర్ బెడ్రూమ్. ఇది మనకి 9 ఇంటూ 11 సైజ్ లో ceiling works, lights, south side window, shelves, మంచి క్వాలిటీ మెటీరియల్ తో ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా కిచెన్ కి వస్తే ఎంట్రన్స్ లో చూసారా, చాలా బ్యూటిఫుల్ వాల్ స్ట్రక్చర్ తో డిజైన్ కూడా ఇచ్చేసారు. కిచెన్ స్టార్టింగ్ స్లాబ్ పైన స్టోరేజ్ కూడా ప్రొవైడ్ చేశారు. And granite kitchen platform, south side ventilation కోసం window, wash basin, shelves, exit point అంటూ అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేసారు. అండ్ ఇక్కడ మనకి కిచెన్ నుంచి తూర్పు ఫేసింగ్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి అవుట్ సైడ్ కి washroom, washing machine point and ఈశాన్యంలో బోర్ అండ్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ హౌస్ ప్రైస్ వచ్చి 40 లాక్స్ చెప్తున్నారు. ప్రాపర్టీ విజిట్ చేశాక ప్రైస్ కూడా నెగోషియబుల్ అంటున్నారు. ఈ హౌస్ అడ్రస్ వచ్చి పాలంగి మెయిన్ రోడ్ కి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. వెంటనే ప్రాపర్టీ విజిట్ చేయడం కోసం అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ని ఇప్పుడే కాంటాక్ట్ చేసేయండి. మనకి ఈ బిల్డింగ్ ఆపోజిట్ లో 40 feets road and surroundings కూడా చాలా వరకు ఇప్పటికే బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ అయ్యి ఉన్నాయి. అండ్ మీరు ఎవరికైనా ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా, కొనాలి అన్నా తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఈ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో అవ్వండి. హలో అందరికి, welcome to Tanuku local properties. మీకోసం తక్కువ బడ్జెట్ లో మరొక న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకుని వచ్చేసాం. ఈ హౌస్ వచ్చి కేవలం 98 గజాల్లో పడమర ఫేసింగ్ లో 2 BHK ని నిర్మించారు. ఈ హౌస్ ఎలివేషన్ డిజైన్ అయితే చూడడానికి చాలా అందంగా, చక్కగా ఉంది. మెయిన్ డోర్ దగ్గర ఎంట్రన్స్ కి వస్తే క్లాసిక్ టైల్స్ లుక్ లో ఇచ్చేసారు. And front pure teak wood door తో north side 2 feet gap set back కూడా ప్రొవైడ్ చేశారు. హాల్ కి వస్తే 13 into 7 size లో మంచి పెయింటింగ్ అండ్ సీలింగ్ వర్క్ తో, కలర్ఫుల్ లైట్స్ తో టీవీ సెటప్ కూడా ప్రొవైడ్ చేసేసారు. హాల్ నుంచి బెడ్రూమ్ కి వెళ్ళడానికి 4 ఫీట్ గ్యాప్ కూడా ఇచ్చేసారండో ఇక్కడ మనకి. ఇప్పుడు మీరు చూస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సైజ్ వచ్చి 9 ఇంటూ 10. వెంటిలేషన్ కోసం south side window, shelves, false ceiling, lights, ceiling work తో బెడ్రూమ్ కూడా చాలా చక్కగా ఉంది.